శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూశారు కదా, ఇది నా క్రే కంటెంట్కి సంబంధించిన విషయం కాదు, నా ఎమోషన్కి సంబంధించిన వీడియో. నా వీడియోకి పదివేల వ్యూస్ వచ్చినాయి ఒక వీడియోకి. ఈరోజే ఆ పదివేల వ్యూస్ని రీచ్ అయ్యాను. ఇదేంట్రా పదివేల వ్యూస్ రావడం పెద్ద విషయమా అని మీరు అనుకోవచ్చు, కానీ ఫేక్ సబ్స్క్రైబర్స్, ఫేక్ వ్యూస్ తెచ్చుకునే వాళ్ళకి ఇది పెద్ద గొప్ప విషయం కాదు. లక్షల్లో సబ్స్క్రైబర్లు, లక్షల్లో వ్యూస్ వచ్చే వాళ్ళకి ఇది పదివేల వ్యూస్ పెద్ద లెక్కలోకి రాదు. కానీ జెన్యున్గా జెన్యున్గా కష్టపడే వాళ్ళకి, నాలాంటి క్రియేటర్స్కి, నాలాంటి చిన్న క్రియేటర్స్కి పదివేల వ్యూస్ చాలా పెద్ద నెంబర్, చాలా పెద్ద థింగ్, అది చాలా పెద్ద సక్సెస్. ఏ ఫేకు లేకుండా, ఏది లేకుండా జెన్యున్గా నా ఫేస్ జనాల్లోకి వెళ్ళింది, నా వాయిస్ జనాల్లోకి వెళ్ళింది, నా ఛానల్ జనాల్లోకి వెళ్ళింది, పదివేల మందికి రీచ్ అయింది. దాని గురించి ఇంకా చాలా మాట్లాడాలని ఉంది, కానీ వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత ఆడియన్స్ అందరితో ఇంటరాక్ట్ అవుతూ ఒక వీడియో చేద్దాం అనుకున్నాను. కాబట్టి ఇప్పుడు దాని గురించి ఎక్కువ మాట్లాడట్లేదు. ఇప్పటికైతే మాత్రం పదివేల సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు నేను చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నా హ్యాపీనెస్ని జస్ట్ మీతో పంచుకోవాలనిపించింది. పక్కన ఒక ఫోటో పెట్టాను కదా, ఇదే ఆ వీడియో, ఓజీ సినిమా అకీరా నందన్ గురించి చేసిన వీడియో అనమాట అది. ఇంకా వేరే వీడియోలకు కూడా వ్యూస్ ఉన్నాయి, ఐదు వేలు, పది, ఆరు వేలు ఆ రేంజ్లో వ్యూస్ ఉన్నాయి. కానీ పదివేల వ్యూస్ దాటిన వీడియో ఇది ఒకటే. ఇది చెప్దామని వీడియో చేశాను. జై హింద్.